మొన్న మధ్య వాడెవడో రాజశేఖరం ఏదో పేరు, గొర్రెబిడ్డ, వాడు చర్చికి వెళ్ళాడు. వీడియో తీశారు, పెట్టారు, పట్టారు. నన్ను ఎవరో ఛానల్ వాళ్ళు అడిగితే చెప్పాను, తప్పే ఉందండి, ఇప్పుడు నీతి లేనివాడే కదా అందులోకి వెళ్తాడు.
హ్మ్.
వాళ్ళకి నీతి బుర్ర జ్ఞానం లేదు కాబట్టి వాళ్ళు గొర్రెల కింద మారారు. స్వామి వివేకానంద అమృతస్య పుత్ర అన్నారు. నువ్వెవరంటే నేను అమృతపుత్రుని అన్నాడు. వీడేం చెప్తాడు
గొర్రె పిల్లని.
కదా. మీకు వాగ్దేవి తెలుసమ్మా, చిన్న పిల్ల పాటలు పాడద్ది.
హ్మ్.
పీసు గాడిదలం వాళ్ళు పీసు గాడిదలం, అదో పాట. ఏదో అల్లూరి పుట్టిన నేలలో, భగత్ సింగ్ పుట్టిన నేలలో సిగ్గు శర్మం స్వాభిమానం లేకుండా గాడిదలు గొర్రెలతో పోల్చుకునేటువంటి దరిద్రపు జాతి తయారవుతుంది.